SP న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలో ఎన్నో ఏండ్ల నుండి నల్లగొండ, కేశవరం, పెద్దకొండపూడి, పురుషోత్తమపట్నం, కూనవరం, కాటవరం, ముగ్గుల్ల, రఘుదేవాపురం గ్రామంలో ఉన్న గ్రావెల్ కొండల్ని అక్రమంగా తవ్వేస్తున్న రాజకీయ బ్రోకర్లు మైనింగ్ అనుమతులు లేకుండా వేల క్యూబిక్ మీటర్లు ఎర్రమట్టి గ్రావెల్ తవ్వేస్తూ లక్షలాది రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. వీరు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ కండువా కప్పేసుకుంటూ అడ్డంకులు లేకుండా చూసుకుంటున్నారు. అడ్డగోలు దోపిడీకి స్థానిక అధికార పార్టీ శాసనసభ్యులు అండగా దండగా ఉండాలని, దానికి అనుగుణంగానే అధికార పార్టీ శాసనసభ్యునితో ఫోటోలు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుంటున్నారు. గ్రామాల్లో హంగులు ఆర్భాటాలు చేస్తున్నారు. అదను చూసుకుని అధికారులను మచ్చిక చేసుకుని దోపిడీకి తెరలేపుతున్నారు. ఆకోవలోని నల్గొండలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, డి పట్టా భూముల్లో పొలం యజమాని అనుమతి లేకుండా, మైనింగ్ శాఖ రెవెన్యూ అధికారులు అనుమతి లేకుండా ప్రతిరోజు రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు బొండు మట్టి, గ్రావెల్ కొండలు, గుట్టలు తవ్వేస్తున్నారు. తవ్వేసిన గ్రావెల్ కొండలు చూసి దళిత రైతులు లబోదిబ్బమంటున్నారు. సీతానగరం మండలంలో ఇలా గ్రావెల్ తవ్వేసే వారిలో ప్రముఖంగా రెడ్డి సుబ్రహ్మణ్యం పేరు మారుమోగుతుంది. మండల జనసేన నాయకులైన మట్టాల వెంకటేశ్వరరావు, మద్దాల ఏసుపాదం రెడ్డి, సుబ్రహ్మణ్యం అనబడే వ్యక్తుల కనుసన్నల్లో ఇది అంతా జరిపిస్తున్నారని, ఎవరైనా ప్రశ్నిస్తే ఎమ్మెల్యే బత్తుల పేరు చెప్పి బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధిత రైతులు ఆరోపిస్తున్నారు. జిల్లా మైనింగ్ అధికారులు సర్వే చేసి దోపిడీదారులపై కేసు నమోదు చేయాలని బాధిత రైతులు కోరుతున్నారు.